మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే వలి గారు.
రజనీ గారు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హత్యా రాజకీయాలు జరుగుతున్నాయి. ఇప్పటికే ముప్పై మంది వరకు పొట్టను పెట్టుకుంది ఈ ప్రభుత్వం. మా వైసీపీ కార్యకర్తల్ని హత్య చేస్తోంది, చంపేస్తోంది. మూడు వందలకు పైగా మా కార్యకర్తల కుటుంబాల మీద దాడులు జరిగాయి. ఢిల్లీ వేదికగా మేము ధర్నా చేస్తాం. రాష్ట్రపతి, ప్రధానమంత్రి, కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ కూడా ఆల్రెడీ కోరాం. ఇవన్నీ చెప్తా ఉన్నారు. ధర్నా చేస్తారంట బుధవారం రోజు. ఎలా చూస్తారు ఈ ప్రకటనని?
ముఖ్యంగా నిన్నటి రోజున అన్ని టీవీ ఛానల్లో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు శాంతి భద్రతలు అంటే శాంతి ఎవరు, పూజకి సిద్ధంగా ఉండండి అంటే పూజ సిద్ధంగా ఉందా అనేటటువంటి వీళ్ళు ఈరోజు శాంతి భద్రతల గురించి మాట్లాడుతుంటే మాకేం అర్థం కావట్లేదు సార్. ఇరవై మూడు ఎంపీలు ఇస్తే రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ తెస్తాను, స్పెషల్ ప్యాకేజ్ తెస్తాను అంటూ అవతల ప్రతిపక్ష నాయకుడిని ప్యాకేజ్ స్టార్ అనడమే కానీ మనం మాత్రం రాష్ట్రం తరపు నుంచి పార్లమెంట్లో మెడలు వంచడం పోయి పొద్దుగూకులు వెంకటేశ్వర స్వామి బొమ్మ తీసుకొని ఢిల్లీ వెళ్ళామా వచ్చామా, మోడీ గారిని కలిసామా, కాళ్ళు మొక్కామా వచ్చామా, ఇది తప్ప గత ఐదు సంవత్సరాల్లో ఏం చేశారు అంటే ఇంక ఇదే. మాకెప్పుడు ఢిల్లీ అయినా ఎప్పుడు వెళ్ళినా వెంకటేశ్వర స్వామి బొమ్మ తీసుకొని మోడీ గారికి ఇవ్వడం, షాలు కప్పడం, షాలు కప్పేంత ఉందో లేదో వెంకటేశ్వర స్వామి బొమ్మ ఓడిస్తుంటారండి. కానీ కాళ్ళకు మొక్కడం, వచ్చేయడం, పోవడం ఇంతవరకు కనపడుతుంది. సో ఇప్పటికిప్పుడు ఆయనకి ఇన్ని విషయాలు గుర్తొచ్చేసినాయి ఏంటో, ఇప్పటికిప్పుడు మా పరదాలు దాటి మా మహారాణి ఏది మా మా పవన్ అన్న నాలుగో భార్య బయటికి రావడం ఏంటో, సెక్యూరిటీ సరిగా లే ఉందో లేదో, అది వినుకొండ దొనకొండ పరిసర ప్రాంతాల్లో తిరుగుతుంటే నాకు అర్థం కావట్లేదు సార్. నిజంగా ప్రభుత్వంలో తప్పు ఉంటే ప్రతిపక్షంగా మీరు విమర్శించండి. అక్కడ ఘటన జరిగింది, ఏం ఘటన, ఎక్కడ ఎలా జరిగిన ఘటన? ఖాన్, ఎవరి ఖాన్? మన వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన దగ్గర ఉన్నటువంటి వీళ్ళిద్దరు. గతంలో ఏదైతే చనిపోయిన వ్యక్తి ఉన్నాడో ఈ చనిపోయిన వ్యక్తి మీద గతంలో ఆ వ్యక్తి దాడి చేశాడు. అంటే ఇద్దరి మధ్య ఒక ఆడపిల్ల గురించి జరిగినటువంటి భారీ డిస్కషన్ అంట, గొడవలు, వర్గపోరు. అంటే ఎన్ని యుద్ధాలైనా ఆడవాళ్ళ వల్ల జరుగుతుంది అంటే అదే కాబోలు. సో గతంలో మొహరం పండగ గతంలో కూడా అదే రోజు వీళ్ళిద్దరూ ఘటనకు గురయ్యారు. అంటే వీళ్ళిద్దరు ఒకరికొకళ్ళు కత్తితో పొడుచుకున్నారు. ఇప్పుడు ఎవరైతే చనిపోయాడో అతను లాస్ట్ మొహరం అప్పుడు ఈ చంపడానికి ప్రయత్నించి ఇప్పుడు చంపాడు చూడండి, అతన్ని పొడిచాడు. వీళ్ళు ఒక పెద్ద సినిమాలో హీరోలాగా కత్తులతో దాడి చేసుకుంటారు, కానీ ప్రాణాలు పోకుండా చేసుకుని ఉన్నారు గతంలో. కానీ ఇప్పుడు గట్టిగా కత్తిపోట్లు తగిలి ఉంటాయి, ప్రాణం పోయింది. వీళ్ళకి ప్రాణం అంటే ఒక పందెం, ప్రాణం అంటే అదేదో పెద్ద హీరోయిజం లాగా ఈరోజు చూడు నడి రోడ్డు మీద నరుకుతానంటే ఏదో బోయపాటి గారి సమరసింహారెడ్డిలో రాసిన డైలాగులు పట్టుకొని మీరు ఈరోజు వీధుల్లోకి పోతుంటే, ఈరోజు సొసైటీకి ఉపయోగపడాల్సినటువంటి యువకులు, యంగ్స్టర్స్, మీరు రాష్ట్రానికి ఏమి ఇచ్చారు? మీ కాంట్రిబ్యూషన్ అంటే ఏమీ లేదు. కత్తిపోట్లు, గాయాలు, లేకపోతే కేసులు, మీ కుటుంబాలు ఈరోజు కన్నీటి పర్యంతం. ఇది వీళ్ళు ఇచ్చే మెసేజ్. సో ఎనీవే, ఇప్పుడు ఎవరైతే చనిపోయాడో అతను గతంలో ఈ చంపడానికి ఇప్పుడు చంపిన వ్యక్తి మీద దాడి చేస్తాడు. అదే మొహరం, అదే సంవత్సరం పందెం కడతారండి. సంవత్సరం తిరిగే లోపల మళ్ళీ ఇదే రోజు గుర్తుపెట్టుకో, నా మీద కత్తి పోటేసావు కదా, తిరగదిప్పి నీ మీద కత్తి పోటేస్తా, పోటు తగ్గకుండా వేస్తాను, మూడేసావు నేను నాలుగు వేస్తానంటాడు. గతంలో ఈ వ్యక్తి గాయపడ్డాడు. ఇప్పుడు గాయపడిన సింహం మళ్ళీ బలం పుంజుకుంది.
అంటే చంపిన వ్యక్తి ఎవరైతే జిలానీ ఉన్నాడో మేడం, అతను ఎన్నికల ముందే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాడు. ఇది పూర్తిగా రాజకీయ కక్ష వల్లే జరిగిందని చెప్తున్నారుగా జగన్మోహన్ రెడ్డి గారు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు శుభసూచకం లేనిదే చాలా మంది బయటికి రారు సార్. అంటే మంచి ఎదురు రావాలని. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఒక శవం కనపడితే కానీ బయటికి రారు సార్. ఈరోజు ఏంటో టపా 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 మాట్లాడేస్తుంటే ఇప్పుడు వరకు మాట్లాడిన అంబటి రాంబాబు గారు, పాపం విడదల రజనీ గారు, ఆ చుట్టుపక్కల ఉండే బొల్లా బ్రహ్మనాయుడు గారు, వీళ్ళందరూ సోద్యం చూసినట్టు చూస్తున్నారు. అప్పటి వరకు ఏ రోజు మాట్లాడిన జగన్ గారు ఈ రోజు నడి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతున్నారు. టీడీపీ అవునా, మీరే పంపించారా వాళ్ళని? వైసీపీ నుంచి టీడీపీలో చేరమని మీరే పంపించారా? ఇదంతా మీ కుట్ర కోణమేనా? టీడీపీ గెలుస్తుంది, గెలిచే టీడీపీలోకి వైసీపీ వాళ్ళని కొంతమంది పంపించి రేపు ఏదైనా ఘటన జరిగితే టీడీపీ వాడే చేశాడు అని చెప్పడానికి ఈరోజు టీడీపీకి పంపిస్తున్నారా? మీ వర్గాన్ని చీలుస్తున్నారా? ఏదో మారు మనసు పొంది వచ్చారులే వైసీపీ వాళ్ళని జాయిన్ చేసుకునేటప్పుడు తస్మాత్ జాగ్రత్త మూడు పార్టీల వారికి అన్నట్టుగా ఈ ఘటన ఈ ఘటనే కారణం. ఎందుకంటే నిన్న మొన్నటి దాకా కలిసి ప్రయాణం చేసిన వైసీపీలో ఈ పోరు వర్గంలో ఉన్నవారు ఈరోజు ఒకడు గెలిచిన టీడీపీ పక్షాన, ఒకడు ఓడిపోయిన వైసీపీ పక్షాన ఉంటే చూడురా నేను గెలిచాను, ఇదిగో మా పార్టీని బలం నేను ఇప్పుడు నరికినా ఎవడేం చేయలేడు అన్నట్టుగా ఈరోజు టీడీపీలో ఉండి నరికినట్టుగా ఒక క్రియేటివిటీ డ్రామా స్టోరీ, అలవాటైన విద్య. ఇలాంటి విద్యలో తల్లిని ఎక్కడ పావుగా చేస్తాడని తల్లి ముందుగానే భయపడి ఓరి నాయనో నీ సానుభూతి కోసం తల్లినైనా తల్లినైనా చంపేస్తాడు అనే ఒక భయభ్రాంతులతో ఆవిడ అమెరికాకి తరలి వెళ్ళిపోయిన ఘటన మనందరికీ తెలిసిందే. ఇప్పుడు జాగ్రత్తగా ఉండవలసింది మనమేనండి, రాష్ట్ర ప్రజలు. సో వైసీపీ నుంచి మారు మనసు పొంది టీడీపీకి జనసేన చేరిన వారిని ఇప్పుడు గౌరవ వైసీపీ వారే ఈ కుట్ర కోణంలో చంపేసి సానుభూతి కోసం టీడీపీ వాళ్ళే టీడీపీ వాళ్లే మా వాళ్ళు చంపారంట. సో వైసీపీలో ఉండే వాళ్ళు మీరు ప్రాణాలని మీరు జాగ్రత్తగా ఉంచుకోండి. వైసీపీ నుంచి టీడీపీకి, జనసేనకి, బీజేపీకి వెళ్లేవారు మీరు ఏ కేసులో ఇరుక్కోబోతున్నారో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వాళ్ళలో వాళ్ళు నరుక్కుని మీ మీద వేసేస్తారు, దానికి మళ్ళీ రాజకీయ రంగు పులుముతారు. ఇదంతా ఒక డ్రామా అండి. బయటికి రావడానికి కారణాలు లేక ఏదో ఒక కారణం అంటే వంకలైనమ్మ డొంక పట్టుకొని వచ్చిందంటారు చూడండి, ఇదే మరి చింత చచ్చిన పులుపు చావదనండి. ఇదే మరి ఈరోజు క్రికెట్ టీమ్గా రాష్ట్రం మిగిలిస్తే ఆ క్రికెట్ టీంలో కూడా మీరు సింగిల్స్ చేసుకోవాల్సిన మీరు సిక్సర్లు ఫోర్లు అడుగుతుంటే ఆశ్చర్యం అవుతుంది. సరే, anyway man of the match, game changer Pawan Kalyan గారు రంగంలోకి దిగారు. గుర్తుపెట్టుకోండి, ఈ అల్లిబిల్లి డ్రామాలు ఇక చల్లవు. సో వాళ్ళిద్దరి మధ్య
ఇంకోటి మేడం, బుధవారం రోజు ధర్నా చేస్తారంటే పెద్ద స్థాయిలో ధర్నా జరగబోతోంది. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ, పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు అందరూ కూడా ఢిల్లీ వేదికగా ధర్నా చేస్తాం, ఈ కూటమి ప్రభుత్వం తీరును పూర్తిగా ప్రశ్నిస్తాం అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు బుధవారం రోజు.
అసలు ఇంతకీ ఏం చేసిందండి కూటమి? ఇంకా వచ్చి ఏం చేసిందో నాకే అర్థం కాల. ఆ ఉన్న పథకాలు ఏదో గొప్పగా ఆ ఏదైతే పేదలు అవ్వాతాతల సంతోషం చూడడానికి అన్న మాట ప్రకారం అది నిలబెట్టుకుంది. అన్న క్యాంటీన్ స్టార్ట్ చేసింది. ఇంకా ఏం చేసిందని వీళ్ళు ఆపుతారు అంటే అభివృద్ధి ఆపేస్తారనమాట. అభివృద్ధి జరగనివ్వరు అనమాట ఆంధ్ర రాష్ట్రంలో. ప్రతిపక్షంలో ఉన్నా మేము మేమే, మా కుక్కతో ఒక వంకరే, పాముకు నిలువెల్లా విషమే అన్నట్టుగా ఈ రోజు ప్రతిపక్షంలో ఉండి కూడా అభివృద్ధికి అంటే అభివృద్ధికి అడ్డుకంటలు అడ్డుకట్టలు వేయబోతున్న ప్రతిపక్షం. జరుగుతున్న అభివృద్ధిని మీరు ఎందుకు ఆపుతున్నారు? పోనీ అరాచకం జరిగింది, లా అండ్ ఆర్డర్ అని మాట్లాడుతున్నారు. అరాచకం అంటే సుబ్రహ్మణ్యాన్ని చంపేసిన అనంతబాబుని భుజాల మీద చేతులేసుకుని ఫ్లైట్ లో తిరిగెట్టడమా దళితుడికి? పాపం కష్టపడి దళితుల్లో పుట్టి సుధాకర్ లాంటి వారు డాక్టర్ చదివితే పాపం ఆయన మాస్కులు అడిగిన పాపానికి ప్రశ్నించాడు కదా అని పగబట్టి చంపేయడమా లా అండ్ ఆర్డర్ అంటే? పసుపు చొక్కాలు వేసుకున్న వాళ్ళని చొక్కాలు ఇప్పించి రోడ్ల మీద రెండు చేతులు కట్టించి ఇంకా కూడా రాజుల పరిపాలనలో ఉన్నామా బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఉన్నామా అనేంతగా మార్చింది మీరు కదూ. బస్సు హారన్ కొట్టాడని బస్సు డ్రైవర్ ఒక పెద్ద వయసు గల వ్యక్తిని కిందకి లాగి కొట్టారు మీరే కదా సార్? నాకు గుర్తులేదులేండి. ఇది లా అండ్ ఆర్డర్ అంటే. ఇది ఇది ఇలాంటప్పుడు ఢిల్లీకి ఏ రోజు పోలే.
ఓకే
ఆ పాపం అతను ఒక దళిత బిడ్డ, ఒక బీసీ బీసీ నాయకుడు అండి. బీసీ నాయకుడు ఎవరైతే ఉన్నారో అతని పీక మీద కాలు పెట్టి, ఇదిగో చంద్రబాబుకి నువ్వు జై కొడితే ఊరుకునేది లేదు, జై జగన్ అంటే నేను అనను అంటూ జై చంద్రబాబు అన్న చంద్రయ్య ఒక బీసీ, మరి గుర్తులేదా అండి?
తురకా కిషోర్ లాంటి వారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వారు మాచర్లలో అరాచకం సృష్టించి నామినేషన్ కూడా వేయకుండా ఏక గుప్తాధిపత్యం సాధించిన దాన్ని ప్రజాస్వామ్యం అంటారా అండి? దాన్ని లా అండ్ ఆర్డర్ కంట్రోల్ పెట్టడం అంటారా? అరే భూములు ఇచ్చిన రైతులు మాకు న్యాయం చేయండి అంటే పాకిస్తాన్ బోర్డర్ లాగా జనాల్ని దించి మీరు ఈ రోజు అసలు ఆంధ్రాలో ఉన్నామా పాకిస్తాన్ బోర్డర్ లో ఉన్నామా అని అడగడానికి వచ్చిన
ఓకే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేస్తారంట. కలిసి పూర్తి స్థాయిలో నివేదిక ఇస్తాము, రాష్ట్రపతి పాలన కావాలంటున్నారు వాళ్ళు.
ఎన్నికలప్పుడు రాష్ట్రపతి పరిపాలన కావాలి అని నిజంగా మా అందరికి అనిపించిందండి. భయం వేసింది. ఓట్లు వేసేటప్పుడు పీకలు కోసేస్తారా, ఏం చేసేస్తారా అని భయం వేసింది. ఈరోజు కూటమి కలవడానికి గల బలమైన కారణం కూడా రాష్ట్ర ప్రజల ప్రాణరక్షణ, రాష్ట్ర విస్తృత స్థాయి ప్రయోజనాల కోసం కూటమి కలయిక. ఈరోజు రాష్ట్రపతి పరిపాలన మరి ఇప్పుడు ఎందుకు వస్తుందో, లా అండ్ ఆర్డర్ మ్యూచువల్ గా నడుస్తుందనా? సరే సార్, వినుకొండలో అరాచకం జరిగింది, తప్పు. శిక్ష వేయకుండా ఎవరన్నా ఆపారా? ఎవరన్నా కప్పెట్టారా? ఎవరన్నా దాపెట్టారా? ఎవరన్నా పట్టుకోలేకపోయారా? ఏం ఏం మాట్లాడుతున్నారు? ఇన్ని రోజులు వినుకొండలో అడుగు పెట్టారా? బొల్లా బ్రహ్మనాయుడు గారు చేసిన అరాచకం, అవినీతి తెలుసా? తెలుసా మీకు? ఇదే అడ్వకేట్ లాయర్ రజని ఒక జనసైనికుడు ఒక క్వారీ పక్కన సెల్ఫీ దిగితే వెనకాల క్వారీ పడిందని నువ్వు ఆ ఫోటో తీస్తావా లేదా ఫేస్బుక్ లో పెడుతున్నావు నా క్వారీని అక్రమంగా అని, ఎవడరా నువ్వని నా జనసైనికుడు పీక మీద కాలేసి తొక్కుతుంటే ఆ తల్లి ఇదేంటయ్యా అని అడిగినందుకు ఆ తల్లిని కింద పడేసి నీ కొడుకును చంపేస్తానని బెదిరిస్తే తల్లి కొడుకు వెళ్ళి వినుకొండ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే మేము ఎంక్వైరీ చేస్తామండి, మేము మాట్లాడుకొని కంప్లైంట్ ఎఫ్ఐఆర్ కడతామంటే ఎవరితో మాట్లాడాలా? బాధితుడు ఉన్నాడు, బాధితుడు తల్లి ఉంది, బాధ పెట్టిన వాడు వీడేనని ఆధారాలతో చూపిస్తున్నాం, ఇదిగో అక్రమ క్వారీ తవ్వకాలని కట్టారా కేసు? పాపం లాయర్ రజనీ వచ్చింది. లాయర్ రజనీ వచ్చి సార్ కేసు కట్టండి సార్, మా జన సైనికులకి ఇలా ఇబ్బంది పెడుతున్నారు, ఇది తప్పు కదా సార్, పీక మీద కాలేస్తాడా సార్, కరెంట్ ఆపేసి కొడతాడా సార్ అంటే మేము ఆగండి మేము ఆలోచించుకోవాలి అన్నాడు. కడతావా లేదా ఎఫ్ఐఆర్ అని ఇదే lawyer Rajani Vinukonda station gate బయట ధర్నా చేస్తే కేసు కట్టని వినుకొండ అండి.
okay
బొల్లా బ్రహ్మనాయుడు గారు చెప్పారు, రాజారెడ్డి గారు రాజ్యాంగం ఇక్కడ నడుస్తుంది, ఎస్ఐ గారు సిఐ గారట ఎమ్మెల్యే గారికి చేశాక కేసు కడతారట. పాపం ఇది విన్న డిఎస్పీ గారు వద్దు రజనీ గారు మీరు ధర్నాలు చేయకండి మేము కేసు కడతామండి అంటే అప్పుడు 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 ఎఫ్ఐఆర్ పుటప్ చేశారు. ఇది వినుకొండలో జరుగుతున్న అరాచకం, అక్రమ అక్రమ గంజాయి, విచ్చలవిడి విచ్చలవిడి గంజాయి అరాచకాలు, క్వారీలు, మట్టి తవ్వకాలు, భూ కబ్జాలు ఇవన్నీ వినుకొండలో జరుగుతుంటే నెత్తి నోరు కొట్టుకుంటే కాలు పెట్టని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఒకరికొకరు నరుక్కుని, నరుక్కున్న వాడు కూడా దొరికి కారణాలు కూడా వెలికి తీసిన తర్వాత మరి ఏం చేయడానికి వచ్చారు?
ఓకే Okay
ప్రెస్ మీట్లు పెట్టడానికి వచ్చారా? జనాల్లో పరదాలు లేకుండా మహారాణి బయటకు వచ్చిందా? ఏ ఉద్దేశంతో వచ్చారు? సో ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తున్నారు సార్. వంకలేనమ్మ డొంక పట్టుకొని ఎలాడినట్టుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీరు వెళ్తే వెళ్ళండి ఢిల్లీ, ఏముండి అప్ అండ్ డౌన్ ఫ్లైట్ ఛార్జీలే కాబట్టి అక్కడికి వెళ్ళి మీరు ధర్నా చేసి ఏం అడుగుతారు?
okay
లాండ్ ఆర్డర్ అడుగుతారా? అడగండి. గతంలో లాండ్ ఆర్డర్ చెప్తారు, ఇప్పుడు జరిగిన లాండ్ ఆర్డర్కి ఉండే వేరియేషన్ చెప్తారు.
right
మీరు ఏదో చాలా లిస్ట్ చెప్పారు, వెయ్యికి పైగా ఐదు వందలకు పైగా, ఇవన్నీ ఐదు సంవత్సరాలు జరిగినాయి చెప్తున్నారా? బహుశా మర్చిపోయి ఉంటారు. సో ఎనీవే, రాష్ట్రపతి పరిపాలన ఎలా వస్తుందో తెలియని మీరు, ఎప్పుడు రాష్ట్రపతి పరిపాలన విధిస్తారో తెలియని మీరు, అసలు ఇంతవరకు రాష్ట్రపతి గారిని ముఖాముఖిగా చూడని మీరు, ఒక మహిళకి గౌరవం ఇవ్వకుండా పురంధేశ్వరి గారిని అసభ్యంగా మాట్లాడిన మీరు, మీ పార్టీ వారు వెళ్ళండి మోడీ గారి దగ్గరికి వెళ్ళండి, గంట వాయిస్తారు, తర్వాత మళ్ళీ వచ్చేస్తారు. పాపం ఎక్కడమ్మా అదేదో తిక్కలోడు తిరునాళ్ళు వెళ్తే ఎక్కాదేగా అన్నట్టుగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీ వస్తారు అంతే.
yeah చూద్దాం మేడం, ఢిల్లీ వేదికగా ప్రశ్నిస్తా అంటున్నారు, పార్లమెంట్ అసెంబ్లీలో కూడా నిరసన తెలియజేస్తా ఉంటున్నారు. చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఎలా ఉంటాయో. Thank you very much Rajini గారు.
నమస్తే.